అందరికీ నమస్కారం జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ మాసాన్ని యోగా మాసంగా గుర్తించి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాని యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం ఈరోజు పవన్ ముక్తాసన్ విశేషత తెలుసుకుందాం పొట్టలో పట్టిన గ్యాస్ నుంచి విముక్తిని కలిగించే ఆసనం కాబట్టి పవన్ ముక్తాసనాన్ని పేరు పెట్టడం జరిగింది మరి నూటికి ఎనభై శాతం మందికి పైగా గ్యాస్ట్రిక్ సమస్యలు ఉంటున్నాయి గ్యాస్ పట్టేయటం గ్యాస్ వల్ల ఛాతీలో పెయిన్ రావటం పొట్టంతా బెగదీసుకుని ఇబ్బంది పడటం చేస్తుంటుంది కదా అలాంటి గ్యాస్ నుంచి గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి పవన్ ముక్తాసనం మంచి ఉపశమనం కలిగిస్తుంది అన్నమాట జీర్ణకోశాన్ని యాక్టివేట్ చేసి ఆకలిని రగల్చడానికి డైజెషన్ బాగా జరిగేట్ చేయడానికి ఈ ఆసనం బెస్ట్గా ఉపయోగపడుతుంది అలాగే సయాటిక్ పెయిన్ ఉన్నవారు సయాటిక్ పెయిన్ తగ్గించుకోవటానికి లేనివారి భవిష్యత్తులో రాకుండా చేసుకోవటానికి పవన్ ముక్తాసనం బెస్ట్గా ఉపయోగపడుతుంది లోవర్ బ్యాక్ మంచిగా స్టిఫ్నెస్ తగ్గించి ఆ లోవర్ బ్యాక్ పెయిన్ ఎన్ని గంటలు కూర్చున్నా రాకుండా చేయటానికి కూడా ఇది బాగా పనికొస్తుంది అనమాట అలాగే స్త్రీలకి రుతుక్రమం సరిగా లేక అందులో వచ్చే సమస్యల్ని తగ్గించుకోవటానికి కూడా ఇది బాగా ఉపయోగపడే ఆసనం అలాంటి పవన్ ముక్తాసన్ని ఎలా అప్పుడు మనం చూద్దాం పవన్ ఆసన్ పొట్టలో ఉండే వాయువుని విడుదల చేసి ప్రేగుల్లో మంచి మార్పు తీసుకురావడానికి ఉపయోగపడే ఆసనం అనమాట వెళ్ళకిలా శవాసనలో మనం పడుకున్న తర్వాత అర్ధ పవన్ ముక్త ఆసనం ముందు చేస్తాం ముందు ఒక కాలుని పైకి లేపి చూడండి ముందు కుడి కాళ్ళని అట్లా బెండ్ చేసి పైకి లేపాక బెండ్ చేసి మనం రెండు చేతులతో మోకాల భాగాన్ని అట్లా బంధించేసి పట్టుకుని రొమ్ము భాగానికి కుడి కాళ్ళను అటా ఆనిచ్చేసుకు లాక్కుంటాం తల భాగం పైకి లిఫ్ట్ చేసి చూండి గెడ్డము మోకాలు భాగానికి తగిలేటట్టు అట్లా ప్రెస్ చేస్తామన్నమాట ఇప్పుడు ఇలా టైట్ చేయటం వల్ల ప్రేగుల్లో కదలికలు ఆటోమేటిక్గా నిమిషానికి ఎక్కువ సార్లు వచ్చే కదలికలు ఇలా బిగించటం వల్ల కదలికలు తగ్గి లూజ్ మోషన్ సాగటానికి పరిష్కారానికి ఇది మంచి టెక్నిక్ అనమాట పవన్ ముక్తాసన్ ఒకవైపుకి చేసాం ఇలా ఉండగలని సేపు ఉన్న తర్వాత తీసేసి ఈ కాలును మనం చాపేసి మరలా ఎడమకాలు లేపి పవన్ ముక్తాసనం చేస్తామనమాట ఇప్పుడు చేతులట్ల సీటు కింద భాగాన్ని పెట్టుకుని ఎడమకాలు అట్లా పైకి లేపి స్ట్రైట్గా మోకాళ్ళ దగ్గర నుంచి బెండ్ చేసి రెండు చేతులతో మోకాలు భాగాన్ని ఎడమకాలను అట్లా బంధించి రొమ్ము భాగానికి లాక్కుని తల పైకి లేపి గెడ్డం ఎడమ మోకాలికి ఆనేటట్లు మనం అట్లా ఉంచేసి కదలకుండా ఇదే స్థితిలో ఉంటాం ఇలాగే రెండు మూడు నిమిషాలు ఉండటం వల్ల నాలుగు నిమిషాలైనా మీరు ఉండగలుగుతారు ఇది పెద్ద కష్టం ఉండదండి ఆసనం గుర్తుపెట్టుకోవాలి చాపిన కాలు బెండ్ అవ్వకుండా స్ట్రైట్గా ఉన్నప్పుడే మీకు ఫలితం వస్తుంది ఆ ప్రేగుల్లో కథలెక్కలు కొంచెం తగ్గి ఇరిటేషన్ తగ్గి మోషన్స్ ఆగటానికి కూడా బాగా ఉపయోగపడే ఆసనం అన్నమాట ఇది ఇలా రెండు కాళ్ళను విడివిడిగా పవన్ ముక్తాసనం చేసాం ఇప్పుడు రెండు కాళ్ళను కలిపి ఒకేసారి చేసి టెక్నిక్ చూడబోతున్నాం ఇప్పుడు అరి చేతుల్ని సీటు కింద భాగాన్ని అట్లా నేల కానిచ్చేసి రెండు కాళ్ళని నైంటీ డిగ్రీస్ పైకి లేపిన తర్వాత మోకాళ్ళ దగ్గర నుంచి కాళ్ళని బెండ్ చేసి ఇప్పుడు మడ మడభాగాలు పిర్రల దగ్గరికి వచ్చేస్తాయి రెండు చేతుల్ని తీసుకుని మోకాళ్ళు భాగంలో వేసేసి ఇట్లా బంధించి తలపైకి లేపి రెండు మోకాళ్ళ మధ్య భాగానికి ముఖం వచ్చేస్తుంది అనమాట ఇలా హత్తుకుంటాం కాళ్ళ భాగము ఛాతీ భాగం బాగా కలిసిపోయినట్టు తాడేసి కట్టినట్టుగా మనమే బిగించేస్తామన్నమాట ఇలా పవన్ అంటే ఇట్లా ఉండాలి లోపలేమన్నా గ్యాసెస్ బాగా ఉన్నా కూడా అవి ఫ్రీగా కింద నుంచి విడుదలై కూడా ఆ ప్రెషర్ కూడా ప్రేగుల్లో తగ్గుతుందనమాట ఇలా ఉండగలనసేపు ఉన్న తర్వాత తీసేసి కాళ్ళు చాపేసి శవాసనలో విశ్రాంతి మనం తీసుకుంటూ ఉంటాం అన్నమాట బాగా బొజ్జెక్కు ఉన్నవారు బాగా లావెక్కు ఉన్నవారు రెండు కాళ్ళనే చేయటానికి కష్టంగా ఇబ్బంది పడుతారు కాబట్టి ముందు ఒక కాలుని పట్టుకుని తొడని బాగా రొమ్ముకి ఇట్లా చేతులతో పట్టుకుని అదుపుకోవటం వల్ల ఈ ఫలితాలు పొందగలుగుతారు తర్వాత మరో కాలు చేస్తారు అవకాశం కుదిరిన వారందరూ చివరిలో రెండు కాళ్ళను చేసిన తర్వాత రెండు కాళ్ళను కలిపి ఒకేసారి పవన్ ముక్తాసనలో అట్లా ఉంచగలిగితే కింద నుంచి అపానువాయువులు కూడా ప్రేగుల్లో ఉన్న స్ట్రక్ అయినవన్నీ కూడా సులభంగా రిలీజ్ అయ్యి పై గ్యాసు కింద గ్యాస్ నుంచి కూడా మంచి ఉపశమనం పొందటానికి పవన్ ముక్తాసనం బాగా ఉపయోగపడుతుంది మీరు చేసే భంగిమని బట్టి చూస్తేనే అర్థమైంది కదా అలా లాభం వచ్చేస్తుందని తప్పకుండా ఈ ఆసనాన్ని అభ్యాసం చేయండి వీరభద్రాసన్ విశేషత తెలుసుకుందాం వీరభద్రులంటే శివుడు వ్యారియర్ పోజ్ అంటారు ఒక భంగిమలో ఏమైనా ఫైట్ చేయడానికి వెళ్ళినప్పుడు అట్లా పెడతారు కదా అలాంటి పెట్టిన భంగిమ కాబట్టి ఈ ఆసనానికి ఆ పేరు అందించటం జరిగింది ఈ వీరభద్ర అనేది తొంటి జాయింట్ హిప్ బాల్ ఉంటుంది కదా అది అసలు స్టిఫ్నెస్ అప్పుడు చాలామందికి సర్జరీల వరకు వెళ్ళిపోతున్నాయి పట్టేసి ఆ జాయింట్ భాగం బాగా కింద కూర్చోటానికి లేవటానికి పనులు చేసుకోవటానికి ఆటంకం అవుతుంది అది డ్యామేజ్ అయితే రిపేర్ అవడం చాలా కష్టం అలాంటి హిప్ జాయింట్ ఫ్లెక్సిబిలిటీ బాగా పెరగటానికి పిరుదుల భాగము తొడ భాగము బాగా తగ్గటానికి ఆ కండరాలు బాగా బలంపేతం అవ్వటానికి బాగా ఉపయోగపడుతుంది ఎవరికైనా ఆ భాగాల్లో తగ్గినప్పుడు లూజ్ అయ్యి వేలాడకుండా టైట్ అవ్వటానికి బాగా స్ట్రెచ్ అవుతాయి వీరభద్రాసంలో తొడలో పిరుదుల భాగం అందుకని అక్కడ బెనిఫిట్ బాగా వస్తుంది ముఖ్యంగా స్త్రీలకి పెల్విక్ ఏరియా కూడా బాగా హెల్దీగా అవటానికి రుతుక్రమం కూడా సరిగ్గా రావటానికి ఈ ఆసనం బాగా అక్కడ ఉపయోగపడుతుంది బ్యాక్ మజిల్స్ కూడా బాగా చేతుల పైకి లేపి స్ట్రెచ్ చేస్తాం కాబట్టి వీపు కండరాలు మొత్తం స్ట్రెచ్ అవుతాయి అందుకని బాగా యాక్టివ్ అయ్యి ఆ బడలికంతా తగ్గించుకోవటానికి మంచి స్ట్రెచ్ బ్యాక్కి జరుగుతుంది వీరభద్రాసనంలో అలాంటి సులభమైన అన్ని వయసుల వారు పొట్టున్నవారు బాగా లావున్నవారు మోకాళ్ళ నొప్పులు ఉన్నవారితో సైతం చేయగలిగే బీపీ గుండు జబ్బులున్నవారు సైతం చేయగలిగే సులభమైన వీరభద్రాసన ఇప్పుడు చూద్దాం వీరభద్రాసన్ మూడు రకాలుగా చేయొచ్చు ముందుగా మొదటి రకాన్ని చూడబోతున్నాం మనం అట్లా లైన్గా నుంచుని తర్వాత రెండు కాళ్ళను కొంచెం వెడల్పుగా పెట్టి నుంచున్న తర్వాత రెండు చేతుల్ని అట్లా లైన్గా చాపి ఎడమ కాలు మీద బెండ్ అవ్వకుండా అట్లా ఒక కాలు మీద నుంచుని కుడి కాల్ని స్ట్రైట్గా పాదంతో చాపుతూ అట్లా మనం స్ట్రైట్గా ఉంచాం నడుముని మెడని అట్లా ముందుకి బెండ్ చేస్తూ సాధ్యమైనంత వరకు ఎంతవరకు మన శరీరం ముందుకు వంగి అట్లా బ్యాలెన్స్ చేయటానికి అవకాశం ఉంటే అంతవరకు బ్యాలెన్స్ చేస్తాం అట్లా వంగేటప్పుడు శ్వాసను వదిలేస్తూ వంగుతాం బెండ్ అయిన తర్వాత శ్వాసను అక్కడ మెల్లగా రాకపోకలు శ్వాసలో జరుగుతూ ఉంటాయి అట్లా గమనిస్తూ ఉంటాం ఉండగలిగినంతసేపు అట్లా బ్యాలెన్స్ చేసి ఉండటం ఉండలేనప్పుడు మెల్లగా మళ్ళా యథాస్థితికి నడుము కాస్త లైన్గా వచ్చేటట్లు చేసి రెండు కాళ్ళను నేల కానిచ్చి చేతులు వదిలేసి రిలాక్స్ అవుతాం ఇలాగే ఇప్పుడు మరో కాళ్ళని కూడా చేయవలసి ఉంటుంది ఇంతకుముందు ఎడంకాలుని ఆనించి కుడి కాలుని గాల్లోకి లేపాం కాబట్టి ఈసారి కుడి కాలుని కుడికాలుని ఎడమ ఎడమకాల్ని గాల్లోకి లేపి ముందుకు అట్లా వంగుతూ వీరభద్రాసన్ నెల్లగా అట్లా తీసేసి విశ్రాంతి స్థితి ఇక వీరభద్రాసన్ రెండవ రకం మనం ఇప్పుడు చూడబోతున్నాం ఇది ఇంకా సులభతరమైనది అనమాట ముందుగా మనం రెండు కాళ్ళని అట్లా వెడల్పుగా పెట్టి లైన్గా నుంచున్న తర్వాత రెండు చేతుల్ని చాపి స్ట్రైట్గా అట్లా పెట్టిన తర్వాత కుడి కుడికాల్ని వంచి కుడివైపుకి అట్లా పాదం తిప్పాం కదా కుడివైపు పాదం తిప్పి కుడి కుడికాళ్ళని అట్లా బెండ్ చేసి ఎడమకాల్ని అట్లా స్ట్రైట్గా ఉంచి చేతుల్ని అట్లా చాపి మెడ కూడా కుడివైపుకి తిప్పి అట్లా ఉంటాం ఈ భంగిమ వీరభద్రాసన్ రెండవ రకం అనమాట అలా ఉండగలిగిన సేపు కాళ్ళని అట్లా స్ట్రెచ్ చేసి ఉంచటం వల్ల తోడకండ్రాలకి చాలా లాభం చేకూరుతుందనమాట ఉండలేనప్పుడు అట్లా తీసేసి రెండు కాళ్ళను దగ్గరకు పెట్టి చేతులను అలా పెట్టేసుకుంటాం ఇక ఇందులో మరో పక్కకి చేయాలి కదా ఇప్పుడు అలా లైన్గా నుంచున్న తర్వాత ఈసారి ఎడమకాల్ని అట్లా వెడల్పుగా పెట్టి ఎడమ పాదాన్ని అలా తిప్పిన తర్వాత ఎడమ కాల్ని బెండ్ చేస్తూ మనం ఎడం వైపుకి మెడను కూడా తిప్పుతూ కుడి కాళ్ళను అట్లా స్ట్రెయిట్గా వచ్చే వరకు ఇలా వీరభద్రాసన్ రెండవ కాలు మీద కూడా చేయటం జరుగుతుంది అన్నమాట ఇక వీరభద్రాసన్ మూడవ రకం ఇప్పుడు మనం చూడబోతున్నాం ఇది కూడా సులభమైంది అందరూ చేయొచ్చు రెండు కాళ్ళను అట్లా వెడల్పుగా పెట్టేసి లైన్గా నుంచున్న తర్వాత రెండు చేతుల్ని లేపి చాపి ఎడమ కాళ్ళినట్ల మోకాళ్ళ దగ్గర నుంచి కొద్దిగా బెండ్ చేసి పాదం కూడా తిప్పాం చేతులని అట్లా పైకి లేపి నమస్కార ముద్దరు అట్లా పైకి పెట్టి మెడను కూడా తలను కూడా అట్లా పైకి లేపి చూస్తూ నడుమును కొంచెం బెండ్ చేసి ఎడమ కాలు మీద కాస్త ముందుకు వంచుతూ అలా బరువు పడేటట్లు చేస్తాం ఇప్పుడు చూడండి కుడికాలు అట్లా లైనగా అయ్యిందనమాట అట్లా ఉండగలనిసేపు ఉండి తీసేస్తాం ఇప్పుడు అలాగే వీరభద్రాసన్ మూడవ రకంలో మరోవైపు చేయవలసి ఉంటుందన్నమాట ఈసారి కుడికాల్ని అట్లా పెట్టి పాదాన్ని అట్లా తిప్పి కుడికాల్ని అట్లా బెండ్ చేస్తాం చేతులను అట్లా లేపుతాం పైకి తీసుకువెళతాం నమస్కార ముద్రలో పెట్టి మెడని నడుముని అట్లా కొంచెం బెండ్ చేసి మనం ఎడముఖాలు స్ట్రైట్గా అట్లా ఉండేటట్లు శ్రద్ధ పెడతాం ఇవి మూడు రకాలుగా వీరభద్రాసం చేసే పద్ధతులు మనకి ఏది అనుకూలంగా సమయం సహకరిస్తే దానికి తగ్గట్లుగా మీరు చేసుకోవచ్చు అనమాట మీ కాళ్ళ మధ్యలో ఎంత దూరం పెట్టి మీరు చాప స్ట్రెచ్ చేయగలిగితే మీ ఫలితం అంత పెరుగుతూ ఉంటుంది రాను రాను అట్లా మీరు స్ట్రెచ్చింగ్ చేయటానికి క్రమేపి పెంచుకుంటూ వెళితే ఈ కాళ్ళకి పిరుదుల భాగానికి వీపు భాగానికి ఈ నర్వస్ సిస్టమ్కి చాలా చాలా బెనిఫిట్స్ వస్తాయి ఆసనం వేసి కదలకుండా మనం ఎక్కువసేపు ఉన్నప్పుడే ఇలాంటి ఫలితాలన్నీ మనం పొందగలుగుతాం ఆసనం వేసేసి ఒక ఐదు పది సెకండ్లో తీసేసామనుకోండి అసలు ఫలితం మొదలు పెట్టకుండానే ఏదో భంగిం పెట్టి తీసేసినట్టు అనమాట అందుకని భంగిమలో కదపకుండా స్థిరముగా ఉంటేనే ఆసనంలో ఫలితం మనకి వస్తుంది ఎక్కువసేపు ఉంటారా ఎక్కువ ఫలితం వస్తుంది తక్కువసేపు ఉంటారా తక్కువ ఫలితం వస్తుంది ఈ విషయాన్ని గమనించి మీరు ఆసనంలో ఎక్కువసేపు ఉండడానికి ప్రయత్నించేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం